TaRL మెటీరియల్ని ప్రతి స్కూల్కి అందించడం జరుగుతుంది. ఆ మెటీరియల్లో ఉన్నటువంటి మెటీరియల్ని, తెలుగు మెటీరియల్ని ఏ గ్రూపు విద్యార్థులకు ఎలా ఉపయోగించాలి, మ్యాథ్స్ మెటీరియల్ని ఏ గ్రూపు విద్యార్థులకు ఎలా ఉపయోగించాలి అనేది మీకు తెలియజేయాలనుకుంటున్నాను. తెలుగులో మనకి మూడు గ్రూప్స్ ఉంటాయి, group one, group two, group three. Group one వాళ్ళు వచ్చి మనకి ఇక్కడ ఫస్ట్ కథలతోనే మనము స్టార్ట్ చేస్తామన్నమాట TaRL class. ఆ కథల్లో ఉన్నటువంటి పదాలను రాసి ఆ పదాలలో నుంచి మనం అక్షరాన్ని పరిచయం చేస్తామన్నమాట. ఈ ఇక్కడ ప్రారంభ స్థాయి, అక్షర స్థాయి విద్యార్థులు గ్రూప్ వన్ వాళ్ళకి ఈ మెటీరియల్ని మనం ఉపయోగిస్తాము వర్ అక్షరమాల చార్టు వరకు. ఇది గ్రూప్ టూ విద్యార్థులకు ఉపయోగించాల్సింది. అంటే గుడింత పదాలు పారా వాళ్ళు వచ్చేసి గ్రూప్ టూ విద్యార్థులు, వాళ్ళ కోసం మనం ఈ మెటీరియల్ని యూజ్ చేస్తాం. ఇవి వచ్చేసి స్టోరీ కార్డ్స్, ఇవి గ్రూప్ త్రీ విద్యార్థులు అంటే స్టోరీ స్థాయి వాళ్ళు అనమాట. ఈ ఈ మెటీరియల్ని ఆ స్టోరీ స్థాయి వాళ్ళు దీన్ని చూసి వాళ్ళకి తెలిసినవి కథ రూపంలో కానీ, సిచ్యువేషన్స్ కానీ, రియల్ లైఫ్ కానీ ఏవైనా అన్వయించుకుంటూ రాయటానికి మనకి ఈ స్టోరీ కార్డ్స్ అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. ఇది గ్రూప్ త్రీ వాళ్ళకి మనం యూజ్ చేసుకుంటాము. సీక్వెన్స్ ఆర్డర్ ప్రకారము వాళ్ళే ఊహించి కథను చెప్పటము, రాయటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మనకు వచ్చేసి ఇప్పుడు ఒక ఫన్ యాక్టివిటీస్, తెలుగులో మనం ఏ యాక్టివిటీస్ చెయ్యాలి అనేది మనకి ఈ యాక్టివిటీస్ బుక్ను చూసి దానిలో మీకు ఈజీగా ఉన్నాయి చెప్పొచ్చు. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిందనమాట ఒక బుక్లెట్ రూపంలో యాక్టివిటీస్. నెక్స్ట్ ఇది మ్యాథ్స్. మ్యాథ్స్ వచ్చేసి మనము వన్ టు నైన్కి కార్డ్స్ ఇచ్చున్నారు. తర్వాత సంఖ్యావాచకము, ఇది ఎనిమిది విధాలుగా విద్యార్థి చేత పైనుంచి కిందికి, కింది నుంచి పైకి, కార్నర్సు ఈ విధంగా చదివించాలి. ఇక్కడ వచ్చేసరికి గుణిజాలన్నమాట. చక్కగా ఒకటి నుంచి పది వరకు ఉన్న గుణిజాలను మనము విద్యార్థులకి బోధించడానికి ఉపయోగించవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎక్కాలు. ఈ ఎక్కాలను కూడా మనము ల్యాడర్ విధానంలో నిచ్చెన పద్ధతిలో బోధించడం జరుగుతుంది. నెక్స్ట్ తర్వాత అక్కడ వచ్చేసి మనకి మ్యాథ్స్లో గ్రూప్స్ మూడు ఉన్నాయి. ఫస్ట్ గ్రూప్ అంటే ప్లస్ ఆపరేషన్స్ చేయగలిగి మిగిలినవి మైనస్, ఇంటూ, డివైడెడ్ బై చేయలేని వాళ్ళు. గ్రూప్ టూ వాళ్ళు అంటే ప్లస్ మైనస్ చేయగలిగి ఇంటూ చేయలేని వాళ్ళు, అంటే మల్టిప్లికేషన్ చేయలేని వాళ్ళు. గ్రూప్ త్రీ అంటే మొత్తం చేయగలిగే వాళ్ళు అనమాట. అంటే ఈ చార్టు అందరికీ యూజ్ చేసుకోవాలి. ఇక్కడ వన్స్, టెన్స్ గ్రూప్ వన్ వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ గ్రూప్ టూ వాళ్ళు హండ్రెడ్స్ దాకా ఉంటారు. అలాగా విస్తరణ రూపము మనము అన్ని గ్రూపులకి ఆ చార్టుని యూజ్ చేస్తాము. మిగిలినవి వచ్చేసి.
ఇక్కడ ఈ మెటీరియల్ కూడా మనకి ఫేక్ రియల్ లైఫ్లో మనం యూజ్ చేసే కరెన్సీ నోట్లను మనం విద్యార్థికి పరిచయం చేయాలి. అన్ని గ్రూప్స్ వాళ్ళకి, ఇది గ్రూప్ వన్ వాళ్ళకి, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ వాళ్ళకి వాళ్ళ లెవెల్స్ని బట్టి మనం యూజ్ చేసుకుంటూ వెళ్ళాలి. గ్రూప్ త్రీ వాళ్ళు ల్యాక్స్లోకి వెళ్ళిపోతారనమాట. గ్రూప్ టూ వన్ వాళ్ళు వచ్చేసి వన్స్, టెన్స్, హండ్రెడ్స్ దగ్గర యాక్టివిటీస్ చేసుకోవాలి. గ్రూప్ టూ వాళ్ళకి వచ్చేసి మనము థౌజండ్, టెన్ థౌజండ్, ల్యాక్కి సంబంధించిన ఇలా డిజైన్ చేసుకుంటూ ఉంటాం. రియల్ లైఫ్లో ఇవి యూజ్ చేయడానికి విద్యార్థికి చాలా చక్కగా యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఎల్సిఎం యాక్టివిటీసు, ఇవి స్కూల్కి సంబంధించిన ఇదనమాట ప్రగతి పత్రము. ఇది హెచ్ఎం సారు డిస్ప్లే చేసి పక్కన ఉంచాలన్నమాట. గణిత మార్గదర్శిని, తెలుగు మార్గదర్శిని చక్కగా మనం చదువుకోవటానికి యూజ్ అవుతుంది. Thank you all.